Siddipet నియోజకవర్గంలోని సిద్దిపేట రూరల్ మండలంలో తోర్నాల గ్రామంలో నిన్న సాయంత్రం అకాల వర్షంతో చాలామంది ఐకేపీ సెంటర్లో ఏదైతే వడ్లు ధాన్యం తీసుకొచ్చిర్రో ఎంతో ఎంతోమంది రైతుల ధాన్యాలు ఈరోజు వర్షానికి తడిముద్దయిపోయినాయి. ఈ బాధ భరించలేక రైతన్నలు నాకు ఫోన్ చేసి చెప్పడంతోనే నిన్న సాయంత్రమే కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, అధికారులతో మాట్లాడడం జరిగింది. ఈరోజు పొద్దున్నే మేము ఇక్కడ తోర్నాల గ్రామాన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. రైతన్నలందరూ చాలా బాధపడతా ఉన్నారు. అన్నా, మేము మేము ఎంతో కష్టపడి పంట పండించుకుంటే ఈరోజు మా వడ్లన్నీ నానిపోయినాయి, మా పరిస్థితి ఎట్లా అంటే అందరికీ నేను ధైర్యం ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క రైతన్న కూడా బాధపడవద్దు, ఏడొద్దు, కచ్చి పత్తి గింజను ప్రభుత్వం కొంటుందని చెప్పి నేను వాళ్ళకు భరోసా ఇవ్వడం జరిగింది. మేము నిన్న కలెక్టర్ గారితో ఈరోజు పొద్దున కూడా మాట్లాడడం జరిగింది. Civil supply officer Tanuja madam గారితో మాట్లాడడం జరిగింది. డిప్యూటీ ఎంఆర్ఓ గారు వచ్చారు, అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చారు, తర్వాత డిఆర్డిఓ గారు, అందరూ అందరూ అధికారులు కూడా ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. ఏ రైతు కూడా బాధపడకుండా, ఏ రైతు కన్నీరు కార్చకుండా ప్రతి గింజను ప్రభుత్వం కొంటుందని మేము హామీ ఇస్తూ ఉన్నాము. ఏ ధరకైతే ప్రభుత్వం నిర్ణయించిందో ఆ ధరకే ప్రతి గింజను ప్రభుత్వం కొనే బాధ్యత తీసుకుంటుంది. రెండో సమస్య, ఇక్కడ లారీలు రావట్లేదని కూడా రైతన్నులు ఆవేదన చెందుతూ ఉన్నారు. నిన్నటి వరకు ఒక్కొక్క లారీ వచ్చింది, ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉందని మా దృష్టికి రావడం జరిగింది. ఈ సమస్యను కూడా సివిల్ సప్లై ఆఫీసర్కు వెంటనే చెప్పేసి ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి లారీలు రోజుకు మూడు వచ్చే విధంగా కూడా చర్య తీసుకోవడం కూడా జరిగింది. మూడో విషయం, ప్రతి సంవత్సరం ఇక్కడ ఐకేపీ సెంటర్ చిన్నగా ఉండడం వల్ల వడ్లన్నీ రోడ్ల మీద నానబెట్టడం వల్ల ప్రతి సంవత్సరం ఏదో ఒక రైతు చనిపోవడం కూడా జరుగుతుంది, యాక్సిడెంట్ పాలవుతూ ఉన్నారు. అలాంటి ఘటన మళ్ళీ జరగకుండా ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి అధికారులతోని మాట్లాడేసి ఇంకా రెండు ఎకరాల ఐకేపీ సెంటర్కు ఇక్కడ ఉన్న జాగను పర్యవేక్షించమని మేము ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. దానికి కూడా అధికారులు చకచకగా ముందుకు పోయి ఆరే వాళ్ళ సర్వేను కూడా పంపించి ఐకేపీ సెంటర్ గురించి ఇంకా రెండు ఎకరాల జాగను కూడా చూడడం జరుగుతూ ఉంది. ఇలా ఏ ఒక్క రైతు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో బాధపడొద్దు, కన్నీరు పెట్టొద్దనే ఆశతోనే రేవంత్ రెడ్డి గారి పాలనలో రైతన్నలు సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఇది అకాల వర్షం అనేది అనుకోకుండా జరిగిన వర్షం, దీన్ని కూడా రైతన్నలు బాధపడొద్దని మేము వారికి భరోసాగా నిలబడాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా మేము ఈరోజు మా సిద్దిపేట రూరల్ మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కలిసికట్టుగా రైతన్నలకు అండగా భరోసాగా నిలబడడానికి మేము అధికారులతో సమన్వయం చేసి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. దీంతో పాటు సిద్దిపేట నియోజకవర్గంలో చింతమడకలో కూడా పంట నష్టం జరిగిందని తెలిసింది. దీని తర్వాత చింతమడక గ్రామానికి కూడా వెళ్తాం. ఇంకా ఏ మండలంలో కూడా జరిగినా కూడా ఈ ప్రతి రైతన్నలకు నేను చేతులు జోడించి ఒకటే కోరుతా ఉన్నా, ఏ రైతు కూడా బాధపడకండి, ప్రతి గింజను ప్రభుత్వం కొంటుందని పదే పదే తెలియజేస్తూ ఉన్నాను.
లారీలు
ఈ ఈడ వారం ఎండపోసారు సార్. మళ్ళీ రాత్రి ఆ నీళ్ళలో కమితే మళ్ళీ ఇప్పుడు తీసి మళ్ళీ తీసి మీద పోయాలి.
ఇప్పుడు మీకు ఒక్కటే చెప్తా ఉన్నా, అందరు రైతులకు పత్తి గింజ ప్రభుత్వం ఉంటుంది, ఎవ్వరు కూడా బాధపడే అవసరం లేదు. నాతో పాటు అందరు అధికారులు కూడా ఇక్కడనే ఉన్నారు. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళిన కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించిండు. మేడంతో కూడా మాట్లాడిన, ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళతో కూడా మాట్లాడిన, డిఆర్డిఓ జగదీష్ సార్ కూడా వచ్చిండు, అందరితో అగ్రికల్చర్ ఆఫీసర్లు కూడా వచ్చారు. లారీలు కూడా మీకు ఇవాళ ఒకటి వచ్చింది కదా, నిన్న కూడా ఒకటి వచ్చారు. తొందర తొందరగా లారీలు వస్తాయి, మీరు నింపించే బాధ్యత మీది. కొనే ప్రభు పత్తి గింజ ప్రభుత్వం ఉంటుంది, మీరు ఏం బాధ.
ఇప్పుడు కొత్త పాతలు చేసారు ఇంతకుముందుకు. ఇదిగో ఇక్కడ సార్, ఇగో ఇక్కడ బాగుంది చూడండి.
ఆయన ఈయన ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ తీసుకున్నాం మరి ఇన్ఛార్జ్.
మంచిగా నిలబడారు, మిమ్మల్ని పో తిత్తారు, పోయి వీడియో తీస్తారు, మంచిగా నిలబడరు మంచిగా.